Marriages are made in heaven అని ఊరికేనే అనలేదు. ప్రతి బంధం కూడా ఆ దేవుడు ముడివేసే బంధమే. కానీ ఈ రోజుల్లో మనుషులు దేనికి తట్టుకోలేకపోతున్నారు. డబ్బు కారణం. డబ్బు ఉంటే అన్నీ మనం చేసుకోగలుగుతాము అని మనిషికి ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది మానేస్తున్నారు. అండ్ ఈగోస్ అంటే అహంకారం. అహంకారం చాలా పెద్ద ఒక ఆయుధం అన్నమాట. అహంకారం అనేది, ఈగోస్ అనేది అదొకటి. అండ్ సహనం. ఇవన్నీ లేకపోవడం వల్ల గొడవలు వస్తుంటే, లేకపోతే డబ్బు కారణం చూపించో, లేకపోతే పరిస్థితులను కారణం చూపించో ఈజీగా విడాకులు తీసుకుంటున్నారు. కానీ మన ధర్మం ప్రకారం నిజంగా చెప్పాలంటే ధర్మం ఏం చెప్తుంది? ఒక్కరే కదా పెళ్ళంటే, ఒక్కరినే కదా చేసుకోవాలి. 100 మందిని చేసుకుంటారా? లేదు కదా, ఒక్కరినే చేసుకోవాలి. ఇక 2, 3 పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు అది వాళ్ళ ఇష్టం. ఇక దాని యొక్క కర్మలో మంచో చెడో వాళ్ళు అనుభవిస్తారు. అది నాకు తెలియదు. నేను నమ్మిన ధర్మం ఒక్కరినే పెళ్లి చేసుకోవాలి, ఒక్కరితోనే సాంగత్యం చెయ్యాలి, ఒక్కరితోనే తను చాలించాలి అనే ధర్మంలోనే నేను పెరిగాను. నేను ధర్మం దారిలోనే నడుస్తాను. ఎందుకంటే నేను ఫస్ట్ నుండి కూడా ఊహ తెలిసిన కానించి భగవంతునికి వదిలేశాను. నన్ను నడిపించే దారిని భగవంతుడినే వేయమని చెప్పాను. నాకు నేనుగా నేను ఏం చేయను తండ్రి, నేను ధర్మం దారిలో, నీతి దారిలో, నిజాయితీ దారిలో నేను నడవాలని నాలోనే భగవంతుణ్ణి, అంటే నా మనసులోనే భగవంతుణ్ణి ఉంచుకున్నాను. సో అందుకోసమే నేను ధర్మం తప్పను. సో పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి. అది నేను నమ్ముతాను. 100% కాదు, 200% నేను నమ్ముతాను. ఇక మిగతా వాళ్ళ విషయం వాళ్ళ వాళ్ళ జీవితాలు వాళ్ళ ఇష్టము, వాళ్ళు ఏమైనా చేసుకొని. అంటే ఈ వీడియోని చూస్తే కొంతమంది అయినా మారండి. అంటే ప్రతి సమస్యకి సొల్యూషన్ అనేది ఉంటుంది కదా. మీ మ్యారేజ్ లైఫ్స్లో ఏదో ఒక సొల్యూషన్ ఖచ్చితంగా దొరుకుతుంది. ఆ సొల్యూషన్ని తీసుకొని మీరు కలిసి బ్రతకడానికి ఒక పునాదిని మళ్ళీ వేసుకోండి. ఎక్కడైతే కూలిపోయిందో మీ బిల్డింగ్, విడాకుల కోసం కొట్లాడుతున్నారో అక్కడ మళ్ళీ మీ బిల్డింగ్ని కట్టుకోవటానికి ట్రై చేయండి. భగవంతుడు మనకి సెకండ్ ఛాన్స్ ఇస్తాడు కదా, అలాగే ట్రై చేసి కలిసి బ్రతకండి. ఈ మూడు ముళ్ళ బంధం యొక్క పవిత్రతని అర్థం చేసుకోండి. ప్లీజ్.